Komma Uyyala కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజుగాల రోజుగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా నాతో ఉండాలా. తెల్లారాల పొద్దుకాల, అమ్మ నీ అడుగుల్లో అడుగేయాలా.
ఈ మొత్తం జర్నీలో పెద్ద పెద్ద వాళ్ళు నీకు చిన్న వయసులోనే కలిశారు కదా రాఘవేంద్రరావు గారు, ఏం చెప్పేవారు నీ పాట వింటే?
నన్ను ఇంటికి పిలుచుకెళ్ళిపోతా నిన్ను అన్నారు.
చాలా టాప్ సింగర్ అయిన సునీత గారి ముందు కూడా ఏమన్నారు సునీత గారు? మీ ఆవిడ పాటే పాడారు, గుర్తుందా పాట?
అతడు వాడు చూపరి అమ్మలారా, ఈటుల నాడేటి కృష్ణుడితడే కాడు కదా.
సో నీతో పాటు నీ ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు ఒక పెద్ద సినిమాలో నువ్వు పాడావు కదా, ఏమన్నారు విని చూసి?
మా ఫ్రెండ్స్ నన్ను నమ్మట్లేదు నేను పాడానంటే.
అవునా? అండ్ నీ ఆల్ టైమ్ అంబిషన్ ఏంటమ్మా? ఇప్పుడు నువ్వు ఇంత బాగా పాడుతున్నావు, నీ కెరియర్ని లైఫ్ని మోల్డ్ చేసుకున్నావు.
సింగింగ్ అలాగే నేను ఒక డాగ్ రెస్క్యూ టీం పెడదాం.
నీ రెండు జళ్ళతో ఆ తడెవ్వడే అని ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చావు అప్పుడు.
తడెవ్వాడు చూపరి అమ్మలాల, ఏటుల నాడేటి కృష్ణుడి తడే కాడు కదా.
అబ్బా కృష్ణుడి తడే అంతే కదా. Welcome to special interview on iDream. ఈ మధ్యకాలంలో RRRలో తన లేత గొంతుతో మనందరినీ ఆకట్టుకుని ఢామ్ అని పడేసిన బ్యూటిఫుల్ వాయిస్ ఎవరిది అంటే చాలామంది వెతుక్కున్నారు ఈ కోయిల ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి. ఈ కోయిల పేరు ప్రకృతి. అండ్ ప్రకృతి చిన్నప్పటి నుంచి నాకు వ్యక్తిగతంగా కూడా తెలుసు. తను అన్నమయ్య పాటకి పట్టాభిషేకం అనే ఒక పెద్ద కార్యక్రమంలో తన బుజ్జి తల్లిగా రెండు జళ్ళు వేసుకుని వచ్చి పాడేదనమాట. ఇప్పుడు నేపథ్య గాయనిగా కూడా సెటిల్ అవ్వడం, అలాగే మంచి అవకాశాలు పొందడం చాలామందికి చాలా ఆనందం. ప్రకృతితో మాట్లాడబోతున్నాం Komma Uyyala ఎలా ఊగుతుందని చెప్పి. Prakruthi, welcome and congratulations.
Thank you ma'am.
Super hit అయింది కదా నీ పాట. యా, నీ బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి చెప్పు ఈ పాటకి సంబంధించి?
సార్కి బాగా నచ్చింది, సో చాలా హ్యాపీగా అనిపించింది.
ఏ సార్కి? కీరవాణి సార్కి.
కీరవాణి సార్.
ఏమన్నారు పాడంగానే?
సార్ ఏమనలేదు, ఆయన ట్విట్టర్లో సార్ పోస్ట్ పెట్టారు, సో చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంతమంది పాడే పిల్లలు నువ్వు కూడా చూసావు కదా, ఇన్ని అవకాశాల్లో నీకే ఆ పాట వచ్చిందంటే what a great thing కదా. అసలు నువ్వు పాట పబ్లిక్గా పాడడానికి కారకులు ఎవరమ్మా?
Madhukar sir.
Madhukar sir, okay.
Madhukar sir నాకు ఎస్విబిసి అన్నమయ్య పాటకు పట్టాభిషేకంలో ఆపర్చునిటీ ఇచ్చారు. సో అక్కడ కీరవాణి సార్ జడ్జ్గా ఉన్నారు. సో అక్కడ నా పాట విని సార్ నాకు RRRలో ఆపర్చునిటీ ఇచ్చారు.
ఇచ్చారు RRRలో. ఇది ఇన్ఫ్యాక్ట్ ఈ పాట పాడి కొంత టైం అవుతుంది కదా, ఎన్నేళ్ళు అవుతుంది?
3 years అవుతుంది.
3 years క్రితం పాడిన పాట ఇప్పుడు ఫైనలీ బయటకు వచ్చింది. అండ్ మేము విన్నది ఏంటంటే ఈ ఫుల్ సాంగ్ కూడా అతి త్వరలో బయటికి రాబోతుందని చెప్పేసి.
అవును.
ఒక్క లైన్ పాడతావా ప్రకృతి?
అవును.
ఆ పాట మొదలు పెడదాం.
Okay.
Right, yeah.
Komma Uyyala కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజుగాల రోజుగాల, కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా నాతో ఉండాలా, తెల్లారాల పొద్దుకాల, అమ్మ నీ అడుగుల్లో అడుగేయాలా.
Beautiful, beautiful, beautiful. సినిమాలో వింటే ఎలా ఉందో ఎగ్జాక్ట్లీ ప్రకృతి అలాగే ఉంది. అంటే వాయిస్ డైనమిక్స్ కావచ్చు అది. బట్ అన్నమయ్య కీర్తనలు, హిందీ పాటలు, అన్ని పాటలు పాడుతున్నావు కదా, ఎవరి దగ్గర నేర్చుకుంటున్నావు సంగీతం?
శ్రీ సౌమ్య అక్క, శారదా మ్యామ్, నిహాల్ సార్, శివ అన్నయ్య.
ఇప్పుడు కీర్తనలు నేర్చుకుంటున్నావు అయితే?
కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను, వర్ణాలు నేర్చుకుంటున్నాను.
వర్ణాలా కీర్తనలా? వర్ణాలు నేర్చుకుంటున్నావు. ఏది కష్టం అనిపిస్తుంది, క్లాసికలా, సినిమా పాట, లైటా?
క్లాసికల్ కష్టం అనిపిస్తుంది.
క్లాసికల్ కష్టం అనిపిస్తుంది, గమకాలన్నీ పలకడం కదా. బట్ ఇందులో ఎంత సహజంగా పలికావు నువ్వు గమకాలన్నీ కూడా. సో ఈ మొత్తం జర్నీలో పెద్ద పెద్ద వాళ్ళు నీకు చిన్న వయసులోనే కలిశారు కదా, రాఘవేంద్రరావు గారు.
అవును.
ఏం చెప్పేవారు నీ పాట విని ప్రకృతి? నేను అఫ్ కోర్స్ చూశాను, బట్ అందరికీ తెలియడానికి చెప్తున్నా.
కీరవాణి సార్ నన్ను ఇంటికి పిలుచుకెళ్ళిపోతా నిన్ను అన్నారు. సో రాఘవేంద్ర సార్ చాలా బాగా పాడావన్నారు. సో
ఎన్ని పాటలు పాడావు అన్నమయ్య పాటకు పట్టాభిషేకంలో?
15 అలా పాడాను.
15 పాటలు పాడావు, 15 పాటలు. అందులో నువ్వు చాలా టాప్ సింగర్ అయిన సునీత గారి ముందు కూడా పాడావు కదా.
అవును.
ఏమన్నారు సునీత గారిని? ఆవిడ పాటే పాడావు, ఆతడెవ్వడే, గుర్తుందా పాట?
అవును.
ఒక్క లైన్ పాడి వినిపించది.
గుర్తుంది. ఆతడు వాడు చూపరి అమ్మలారా, ఈటుల నాడేటి కృష్ణుడితడే కాడు కదా. ఆతడు వాడు చూపరే అమ్మలాల, ఈటుల నాడేటి కృష్ణుడితడే కాడు కదా.
ఆవిడ ఎక్స్ప్రెషన్ వచ్చింది.
సో నీ ఫేవరెట్ సింగర్ ఎవరంటే చెప్పగలుగుతావు ప్రకృతి? ఎవరు?
ఎస్పి బాలు సార్, చిత్ర అమ్మ, అలాగే శ్రేయా ఘోషాల్.
చిత్రమ్మ విన్నారా నీ పాట?
లేదు లేదు.
వినలేదు. Komma Uyyala డెఫినెట్గా ఆవిడ చెవికి ఎక్కడో అక్కడ వినిపించి ఉంటుంది. సో చాలా తమిళ్లో ఇతర భాషల్లో నీ పాట ఎవరు పాడారు తెలుసా తల్లి నీకు?
నేను తెలుగు, కన్నడ, తమిళ్లో పాడాను.
తమిళ్ కూడా నువ్వే పాడావు? ఓ my God, ఒక లైన్ పాడు తమిళ్.
కుంభా ఉంగాడా కోటానం కాడా అమ్మాவோడ నాను కొండాడుంగాడా కొండాడుంగాడా.
బ్యూటిఫుల్. అలాగే కన్నడ.
కుంబి ఉయ్యాలే కాడే హొంబాಲೆ ಅಮ್ಮನ ಮಡಿಲೆನಗೆ ಲಾಲಿ ಸುವಾಲೆ ಲಾಲಿ ಸುವಾಲೆ.
ఈ పాట రికార్డ్ అవుతున్నప్పుడు కీరవాణి సారే దగ్గరుండి నేర్పించారా పాట? అసిస్టెంట్స్ నేర్పించారా?
లేదు, కీరవాణి సరే చెప్పారు.
పాడుతుంటే ఏం కరెక్ట్ చేశారు చెప్పు, గుర్తుందా? 3 years back కదా.
సార్ నాకు ఫస్ట్ లిరిక్స్ ఇచ్చారు, రాపిచ్చారు. తర్వాత సార్ నాకు ట్యూన్ ఇచ్చి ఆడియో రికార్డ్ చేసి ఇచ్చారు. హాఫ్ అన్ అవర్ తర్వాత రికార్డింగ్ అయింది.
హాఫ్ అన్ అవర్లో, అండ్ హాఫ్ అన్ అవర్లో పాడేసి ఉంటాం మొత్తం అంతా పాట. ఎన్ని చరణాలు ఉన్నాయి ప్రకృతి?
2 చరణాస్ ఉన్నాయి.
ఇప్పుడు చిన్నప్పటి నుంచి సంగీతం నేర్చుకోవాలని అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది నువ్వు పాడతావని అమ్మ వాళ్ళకి?
ఫస్ట్ నేను శ్లోకాస్ పాడుతుంటే అమ్మ గ్రాస్పింగ్ పవర్ బాగుందని నన్ను మ్యూజిక్ టీచర్ దగ్గర జాయిన్ చేశారు. అప్పటి నుంచి నేర్చుకుంటున్నాను.
నేర్చుకుంటూ ఉన్నావు, అప్పటి నుంచి పాడుతున్నావు. అండ్ ఇప్పుడు రియాలిటీ షోస్లో కూడా పాడుతున్నావా?
అవును.
ఎక్కడెక్కడ ఏ
Zee Telugu Sa Re Ga Ma Pa, Zee Kannada Sa Re Ga Ma Pa, Bol baby Bol, Padutha Theeyaga, rising star, Taare Zameen Par.
అన్నీ ఏది వదిలేవు, అన్నీ వదిలే, అన్నీ ఫుల్గా అసలు. మరి ఇంత స్వీట్గా పాడే ప్రకృతికి మంచి పెప్పీ నెంబర్స్ ఊ అంటావా ఊ అంటావా ఇవి పాడడం వచ్చా? వచ్చా? ఒక లైన్ పాడవా ప్రకృతి? Because నీ మంచి అన్నమయ్య కీర్తనలన్నీ విన్నాను నేను, ఈ పాట విన్నాను. I'm just wondering నువ్వు ఎలా పాడతావని ఆ పాట.
కుక్క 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 కడితే కురకురమంటూ చూస్తారు, పొట్టి పొట్టి గౌనే వేస్తే పట్టి పట్టి చూస్తారు. కుక్క కాదు గౌను కాదు కట్టులోన ఏముంది, మీ కళ్ళల్లోనే అంతా ఉంది, మీ మగ బుద్ధే వంకర బుద్ధి. ఊ అంటావా మావా, ఊ అంటావా మావా.
అసలు ఎంత జీర పెట్టేసి భలే మార్చేసావు గొంతు. సో ఒరిజినల్ బాగా I think దగ్గరగా వింటావు కదా నువ్వు ప్రకృతి. అండ్ ఇప్పుడు శ్రీ సౌమ్య మ్యామ్ దగ్గర నేర్చుకుంటున్నావు కదా, తను టీచర్గా నీకు నేర్పిస్తున్నవేంటి?
అక్క నాకు కీర్తనలు అలాగే వర్ణాలు నేర్పిస్తున్నారు.
వర్ణాలు నేర్పిస్తుంది. తను ఏం కరెక్ట్ చేస్తుంది అట్లా?
అక్క నేను ఎక్కడైనా తప్పు వెళ్తే దాన్ని చెప్తుంది. అలాగే అక్క కొన్ని క్విజ్ లాగా పెడుతూ ఉంటుంది. అలాగే స్వరం ఐడెంటిఫై చేయమంటుంది అక్క.
చాలా అంటే ఇప్పుడు మంచిగా నువ్వు సంగీత విద్వాంసురాలు అవుతావా, మంచి ప్లేబ్యాక్ సింగర్ అవుతావా, రెండూ అవుతావా?
రెండు అవుతాయి.
రెండూ అవ్వాలంది. నీకు సంగీత కచేరీలు కూడా చేయాలంది కదా.
ఆ!
సో నీతో పాటు నీ ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు ఒక పెద్ద సినిమాలో నువ్వు పాడావు కదా, ఏమన్నారు విని చూసి Komma Uyyala పాట విని?
మా ఫ్రెండ్స్ నన్ను నమ్మట్లేదు నేను పాడానంటే.
అవునా?
ఆ!
అదేంటి?
సో, అందరూ అన్నీ నువ్వు ఏదేదో చెప్తున్నావు అని చెప్తున్నారు నాకు. సో, టీచర్స్ అందరూ మంచిగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మా ఫ్రెండ్స్ నన్ను నమ్మట్లేదు.
అండ్ రాజమౌళి సార్ ఏమన్నారు పాట విని?
నేను రాజమౌళి సార్‌ని కలిసినప్పుడు సార్ నాకు ఇన్‌స్ట్రక్షన్స్ చెప్పారు. ఎలా పాడాలి, అలాగే ఎంట్రీ అంటే ఫస్ట్ నేను అక్కడి నుంచి వచ్చి మైక్‌లో పాడి అన్నని పిలిచాలి అలా కాలభైరవ అన్నని.
ఏం చెప్పారు ఇన్స్ట్రక్షన్స్?
సో, కాలభైరవ అన్నతో నేను ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో పాడడం చాలా హ్యాపీగా అనిపించింది.
బాగా అనిపించిందా?
<chuckles> ఆ!
ఏం పాట? ఇదే పాట పాడావా పాట?
Komma Uyyala.
అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు కదా, and it is the biggest film in India, నీకు తెలుసా?
ఆ!
ఎన్ని హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయో చెప్పు.
1000 క్రోర్స్ వచ్చాయి అని చెప్పారు.
ఇప్పుడు 1000 క్రోర్స్ వచ్చాయంటున్నారు.
ఆ!
మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్లో మరి నువ్వు పాడడం అంటే పెద్ద విషయం కదా ప్రకృతి.
ఆ!
నీకు it's a big, ఎంత చెప్పాలి. ఇంకా కీరవాణి సార్ అలా చూస్తే టాలెంట్ ఎక్కడైనా ఉంటే వెంటనే గుర్తిస్తారు, వెంటనే అవకాశం ఇస్తారు.
ఆ!
And Madhukar sir is also like that, Madhukar గారు కదా.
హ్మ్.
సో మధుకర్ గారి పాట విని ఎంత హ్యాపీ ఫీల్ అయి ఉంటారో అనుకుంటున్నాను.
ఫస్ట్ నాకు కమల్ సార్ ద్వారానే మధుకర్ సార్ తెలిసారు. మా ఇంటి దగ్గర కమల్ సార్ ఉండేవారు హైదరాబాద్ దగ్గర. సో, ఆయన దగ్గరికెళ్ళి పాడినప్పుడు సార్ మధుకర్ సార్ చెప్పారు. Kamal sir. So, Madhukar sir ద్వారా అన్నమయ్య పాటకు పట్టాభిషేకం.
కమల్ సార్ని ఇవాళ మనం మిస్ అవుతున్నాం అందరం.
హ్మ్.
కోవిడ్ తెలుసు కదా నాన్న, కోవిడ్ టైంలో చాలా అనూహ్యంగా కమల్ సార్ అలా వెళ్ళిపోవడం అన్నది, కీబోర్డ్ ప్రోగ్రామర్, అందరు మ్యూజిక్ డైరెక్టర్స్కి చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు.
ఆ! బాగా.
సో వెరీ సాడ్ కదా, you miss him
హ్మ్.
చాలా. బట్ అమేజింగ్ థింగ్ ఏంటంటే ప్రకృతి ఇప్పుడు నీ ఈ పాట విని బోల్డ్ నీకు ఆపర్చునిటీస్ వస్తున్నాయా?
ఆ! ఇంకా లేదు. ట్రై చేస్తున్నాను.
వస్తున్నాయి, మెల్లిమెల్లిగా వస్తాయి.
<chuckles>
ఎందుకంటే పాప వాయిస్ కూడా, చిన్న వాయిస్ కూడా కావాల్సి వస్తుంది కదా.
ఆ!
సో మేబీ ఇంకో 2 ఏళ్ళు పోతే నీ గొంతు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెద్ద పాటలు, హీరోయిన్ పాటలు కూడా పాడొచ్చేమో. ఇప్పుడే పాడేస్తావా అన్నీ?
<chuckles>
సూపర్ అది. సో అలా ఆ విధంగా మరి ప్రకృతి కెరియర్ స్టార్ట్ అయింది. ఏ క్లాస్ చదువుతున్నావు ప్రకృతి ఇప్పుడు?
నేనిప్పుడు 9th ma'am.
9th. So నువ్వు మొదలుపెట్టింది పాడడం అన్నమయ్య పాటలో?
అన్నమయ్య 8 ఇయర్స్ ఉన్నప్పుడు పాడాను. 8, 9.
ఇన్ని టాలెంట్ హంట్స్కి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద జడ్జిలు చూస్తారు కదా నీ పాట, వింటారు కదా, ఏమంటున్నారు అందరూ
ఆ! అందరూ క్యూట్‌గా ఇన్వాల్వ్ అయ్యి పాడుతున్నావు అని చెప్తున్నారు.
అని చెప్తున్నారు. మోస్ట్ డిఫికల్ట్ పాట ఏది?
నాకు రియాలిటీ షోలో 'ప్రాణంలో ప్రాణంగా'.
ప్రాణంలో ప్రాణం.
ఆ!
ఒకసారి పాడతా ఒక లైన్?
ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా, మొన్న కన్న కల నిన్న విన్న కథ రేపు రాదు కదా జత. ఇలా ఇలా నిరాశగా దారి దాటుతున్నా ఊరు మారుతున్నా ఊరుకోదు ఎదా.
బ్యూటిఫుల్. అసలు హై పిచ్ విన్నప్పుడు ఆల్మోస్ట్ ఒరిజినల్ సినిమాలో వింటున్న పాటలాగే ఉంది తల్లి. సో ఇవన్నీ నువ్వు అంటే కష్టపడి నేర్చుకుంటావా? విని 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 నేర్చుకుంటున్నావు, అన్ని నేర్చుకుంటావు.
విని
అండ్ నీ ఆల్ టైమ్ అంబిషన్ ఏంటమ్మా? ఇప్పుడు నువ్వు ఇంత బాగా పాడుతున్నావు, 9th క్లాస్లో ఉన్నావు, ఇప్పుడు నువ్వు గ్రూప్స్ తీసుకోవాలి కదా నెక్స్ట్ 10th తర్వాత. ఏ గ్రూప్ తీసుకుంటావు? ఎలా నీ కెరియర్ని లైఫ్ని మోల్డ్ చేసుకుందాం అనుకుంటున్నావు?
స్టడీస్ ఏదైనా ఓకే అనుకుంటున్నాను. సింగింగ్ అలాగే నేను ఒక డాగ్ రెస్క్యూ టీమ్ పెడదాం అనుకుంటున్నాను.
డాగ్ రెస్క్యూ టీమ్ లీడరా? ఎప్పుడు అవుదాం అనుకుంటున్నావు?
అవుదాం అనుకుంటున్నాను.
అంటే ఏం చేస్తావు? డాగ్స్ అంటే ఇష్టమా? ఉందా ఇంట్లో డాగ్?
ఒకటి ఉంది.
ఒకటి ఉంది. ఏం చేస్తారు డాగ్ రెస్క్యూ టీమ్ అంటే ఏం చేస్తారు?
ఇప్పుడు ఏదైనా స్ట్రీట్లో డాగ్స్ కానీ అనిమల్స్కి ఏమైనా అయిందంటే వాటిని ఒక షెల్టర్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించడం అవి.
బ్యూటిఫుల్ అసలు. అంటే సచ్ అన్ అన్యూజువల్ థింగ్. ఏదో నేను పాడుకుంటా పెద్ద స్టార్ అయిపోతాను అనడం easy, but dog rescue team అంటే దానికి ఏం చదవాలి?
అంటే అది ఒక టీమ్ లాగా ఫామ్ చేయాలి. అలాగే డాగ్స్ గురించి తెలుసుకోవాలి. సో
అమ్మ పేరు నాకు తెలుసు, శ్రీదేవి గారు. నాన్న పేరు హరివర్ధన్ గారు.
హరివర్ధన్.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు ఇంట్లో?
అన్న ఉన్నారు.
అన్న ఏమంటున్నాడు నేను చూసి?
అన్నకి చాలా హ్యాపీగా ఉంది.
అన్న కూడా పాడతాడా?
లేదు, అన్నకి హ్యాపీగా ఉన్నా నా దగ్గర సరే పాడావు అన్నట్టు ఉంటారు.
సరే పాడేవలే అంటుంటారా? అలా ఓహో లైట్ తీసుకోవడం అనమాట, అంతేనా? So very very happy to meet you Prakruthi.
Thank you so much ma'am.
ఇలాగా నీ రెండు జళ్ళతో ఆ తడెవ్వడే అని ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చావు అప్పుడు, గుర్తుందా? ఎలాగ చిన్ని కృష్ణుడు ఎలా చెప్పు?
అతడెవ్వాడు చూపరి అమ్మలాల ఏటుల నాడేటి కృష్ణుడితడే కాడు కదా.
అబ్బా కృష్ణుడి తడే అంతే కదా. అప్పుడు ఇంకా ఇప్పుడు ఇంకొంచెం పెద్దదానివి అయ్యావు, అప్పుడు ఇంకా చాలా చిన్నదానివి కాబట్టి అందరూ మురిసిపోయారు ఆ రోజు సెట్లో. బట్ ప్రకృతి చాలా మంచి బిగినింగ్ నీకు పడింది. మంచి Keeravani sir is one of the best music directors మన కంట్రీలోనే. అండ్ ఆయన దగ్గర పాడడం ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్లో నువ్వు పాట అయినందుకు I'm very happy. God bless you. And as we wind up, Sri Rama వస్తుంది కదా, ఒక లైన్ పాడతావా ఏమన్నా రాముడిది?
నేను
నీ ఇష్టం, ఏదైనా ఒక్క లైన్.
రాముని మరవకవే సీతారామ మరవకవే, సీతారాముని మరవకవే.
ఇంకో లైన్ పాడమ్మా.
ఇంకోటి ఇంతేనే.
ఇదే. రాముని పాడు.
రాముని నేనే.
నువ్వే పాడు. అందుకంటే రాదా పల్లవి తర్వాత? రాముడు రాఘవుడు వచ్చా? రాముడు రాఘవుడు రవికులుడితడు. ఇది రాదు. ఇంకేమొచ్చు?
మరుగేలరా మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా రామా.
ఒక్క లైన్. సూపర్. ఇంతకీ కీరవాణి సార్ ఎలా పాడతారు నీ దృష్టిలో?
సార్ చాలా బాగా పాడతారు. అంటే ఎమోషనల్ సాంగ్స్ కానీ మెలోడీ సాంగ్స్ ఆయన పాడితే చాలా సూదింగ్గా ఉంటుంది.
చాలా సూదింగ్గా ఉంటుంది.
అలాగే నేను సార్కి thank you చెప్తాం అనుకుంటున్నాను.
సార్కి thank you చెప్తాను కదా. సో ప్రకృతి ఎలా ఎదుగుతూ ఎదుగుతూ బోల్డ్ పాటలు పాడారని చెప్పి మా అందరి ఆకాంక్ష. కొత్త సంవత్సరం ఉగాది తర్వాత నీకు చాలా మంచి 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 పాటలు వస్తాయి ఈ సంవత్సరం అంతా అని wishing you all the best Prakruthi.
Thank you, ma'am.
Thank you for coming all the way to our studio. All the best.
Thank you so much, ma'am.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel. And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.